అన్నా, నువ్వు దొరకడం మా అదృష్టం అన్నా.
దేనికిరా?
దేనికంటావేంటన్నా, ఇరవై నాలుగు గంటలు మత్తులో ఉంచుతున్నావు.
ఇప్పుడే ఉందిరా, ముందు ముందు ఇంకా ఉంది.
అన్నా, పట్టీల శబ్దం వినిపిస్తుంది, దయ్యం అనుకుంటా.
దాన్నైనా ఈరోజు వదలొద్దు.
అయ్యో, ఫోన్లో ఇప్పుడే ఛార్జింగ్ అయిపోవాలా?
అన్నా, అది దెయ్యం కాదు, అమ్మాయే.
అయితే ఈరోజు పండగే. ఈ టైంలో ఎవరిని చెక్ చేసుకోవడానికి వెళ్తున్నావే?
ఏ ఏం మాట్లాడుతున్నారు అసలు? ఎవరు మీరు?
ఎవరో మేము తెలుసుకోవాలంటే పది నిమిషాలు కళ్ళు మూసుకోవే.
ఏ మర్యాద పక్క తప్పుకుంటారా, పోలీసులు ఫోన్ చేయమంటారా?
అయ్యో సిస్టర్, మేము ప్రాంక్ చేసాం. నైట్ పూట లేడీస్ యాక్టివ్ గా ఉన్నారా లేదా అని.
It's okay bro.
అయిపోయావే.
అమ్మా.
నువ్వు ఆగరా. ఈ రోజు నాటుకోడి దొరికిందిరా. రేయ్, దీన్ని ఇప్పుడు తగలబెట్టేస్తే రేపు మనం ప్రశాంతంగా పడుకోవచ్చు. లేకపోతే ఇది మన మీద కేసు పెట్టింది.
అలాగే అన్నా.